ఏఎం న్యూస్కి స్వాగతం. రామసముద్రం మండల కేంద్రంలో గురువారం రామసముద్రం మండల అధ్యక్షుడు గంగాధర్ మాదిగ మరియు ఎంఎస్పీ మండల ఇన్ఛార్జ్ కొండప్ప ఆధ్వర్యంలో జరిగిన ప్రెస్ మీట్కు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు వై రవీంద్ర మాదిగ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. బుధవారం రోజున మాదిగలపైన, చదువుకున్న పిల్లలపై అక్రమ కేసులు పెట్టిన సందర్భంలో రవీంద్ర గురువారం రిమాండ్కి వెళ్లిన కుటుంబాలను పరామర్శించడానికి వచ్చిన జిల్లా నాయకులు డిఎస్పీతో మాట్లాడి వివరణ ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్ఐ సుబ్బయ్యతో మాట్లాడి దళిత జాతికి సంబంధించిన కేసులు ఏమైనా వచ్చినా పూర్తి స్థాయిలో విచారణ కోరి నిజానిజాలు తెలుసుకొని ఎఫ్ఐఆర్ చేయాలని తెలియజేసి అరెస్ట్ అయిన పిల్లల కుటుంబాలకు భరోసా, మనోధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల యువసేన అధ్యక్షులు ప్రశాంత్ మాదిగ, మండల కార్యదర్శి కిట్టు, శివ, హరి, గిరి, నరసింహులు, మనోహర్, వెంకటేష్, ఎమ్మార్పీఎస్ మరియు ఎంఎస్పీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఎగువ హరిజన వారికి సంబంధించి 19వ తేదీన అనగా ఆదివారం సుజుల గ్రామానికి సంబంధించిన ఒక యువకుడిపై దాడి చేసి తనను కిడ్నాప్ చేశారని ఎగువ హరిజన వాడికి సంబంధించిన ముగ్గురు బిడ్డలపై పోలీస్ పరిధిలో కంప్లీట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లీట్ ఆధారంగా ఆ బిడ్డలపై 307 కేసు కట్టి వాళ్ళని రిమాండ్కి పంపించడం జరిగింది. రిమాండ్కి పంపించి వాళ్ళ బంగారు భవిష్యత్తుపై ఈరోజు పోలీస్ వ్యవస్థ కాలరాసిందనేసి ఎమ్మార్పీఎస్ తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. పోలీస్ వ్యవస్థ అంటే మాకు చాలా గౌరవం. పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు సమాజం కోసం ఎంతో కృషి చేస్తూ సమాజం పట్ల వారి బాధ్యతలను నెరవేర్చుకుంటూ వాళ్ళ కర్తవ్యాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ అంటే మాకు చాలా చాలా గౌరవం అనేది ఈ రకంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఏది ఏమైనా ఆదివారం జరిగిన సంఘటనలో మేము చాలా చింతిస్తూ బాధాకరంగా మేము బాధిస్తున్నాం. ఎందుకంటే నిజానిజాలను బట్టి నిజమేమనే దానిపైన ఆ నిజాన్ని ముందుకు తీసుకుపోయి ఆ పరిజ్ఞానంలో మీరు కరెక్ట్గా పోలీస్ బృందం ఉద్యమకారుల యొక్క ఆలోచన విధానాలు గౌరవించుకునే విధంగానే ఉంటాయి కాబట్టి ఆ గౌరవప్రదంగానే మేము ముందుకెళ్తాం. అయితే ఇక్కడ కావాల్సింది చదువుకుంటున్న బిడ్డలు రెండు గ్రామాల మధ్య వైరం పెంచుకోవద్దని, ఇద్దరి మధ్య సమన్వయం చేసుకోమని ఇరువురు పెద్ద మనుషులకు మీరు తెలియజేసి వాళ్ళు ఇరువురు కూడా కూర్చొని మాట్లాడుకుందామనే ఆలోచనతో ముందుకు వచ్చారు. వచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టి ఈ పొద్దు వాళ్ళ బిడ్డల భవిష్యత్తుని కాలరాశారనే దానిపైన మా బాధ వ్యక్తం మేము మా బాధను వ్యక్తం చేసుకుంటూ ఈరోజు ఈ గ్రామంలో ఉన్న ఆ బిడ్డలకు సంబంధించిన తల్లిదండ్రుల ద్వారా ఈ చిన్న విషయం దీన్ని మీరంతా కూర్చొని మాట్లాడుకోండి, రెండు గ్రామాల మధ్య వైరాన్ని పెంచుకోవద్దని సలహా సూచనలు కూడా స్టేషన్ పరిధిలో ఇవ్వడం జరిగింది. దాన్ని బేసిక్ చేసుకొని ఏదో పొరపాటు జరిగింది కాబట్టి అది మన వాళ్ళ తప్పున్నా మనం సర్దిద్దుకొని ముందుకు నడిపించుకోవాలనే ఆలోచనతో ఆ బిడ్డల తల్లిదండ్రులు కూడా ఈ గ్రామానికి సంబంధించిన పెద్ద మనుషులందరూ కూడా సరే మాట్లాడుకొని కూర్చుందామనే ఒక ఆలోచనతో అక్కడి నుండి సాయంత్రం 5 గంటల సమయంలో స్టేషన్ పరిధి నుండి ముందుకు స్టేషన్ పరిధి నుండి ఎవరి గ్రామాలకు వాళ్ళు వచ్చారు. అయితే ఈ 5 గంటల సమయం పై నుంచి ఏం జరిగిందో తెలియదు. ఇక మాదిగ ఉపకులాల కోసం వాళ్ళు వర్గీకరణ ద్వారా అభివృద్ధి స్థాయికి రావాలా, ఉన్నత చదువులు చదువుకోవాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక తపన, ఒక యజ్ఞంతో ఈరోజు రిజర్వేషన్ కోటాను మాకు అందిస్తే, ముక్కుపచ్చలారని చదువుకుంటున్న బిడ్డలపై ఈరోజు ఎఫ్ఐఆర్ కట్టించి రిమాండ్ పెడితే అది ఎంతవరకు న్యాయం అనేది ఒకసారి ఇక్కడ పోలీస్ వ్యవస్థ కూడా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. గమనించండి, మాకు డిపార్ట్మెంట్ అంటే చాలా గౌరవం. డిపార్ట్మెంట్ మీద మేము ఎక్కడన్నా కానీ వేలెత్తి చూపించడం కానీ వాళ్ళని ఏదన్నా మేము అనాలపూర్వకంగా మా బిడ్డల్ని అర్ధాంతరంగా మీరు కేసు ఎఫ్ఐఆర్ అయిందని అర్లీ మార్నింగ్ 4 o'clock, 4 నుంచి 5 లోపల మీరు గ్రామానికి వచ్చి మా గ్రామంలో నిద్రిస్తున్న బిడ్డలను మీరు తీసుకెళ్లాల్సిన రైట్స్ కావచ్చు, అతను వాళ్ళు చేసిన తప్పు ఏంటి అనేది కూడా మేము ఈ రకంగా ఎమ్మార్పీఎస్ తరఫున మేము ఖండిస్తున్నాం. అదే వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు అయితే, వాళ్ళు నిజంగా మీరు తప్పు చేసి మీ దృష్టిలో వాళ్ళు తప్పు చేసిన వాళ్ళుగా, వాళ్ళ ముద్దాయిలుగా మీరు అనిపించింటే, సోమవారం అంటే ఆదివారం జరిగిన సంఘటన మొదలెట్టుకుంటే దళితులంతా కూడా ఏకమై వారి యొక్క సమస్య పైన వాళ్ళు కాలరాస్తే, వాళ్ళ అడుగులు ముందుకు వస్తే, వాళ్ళందరూ కూడా జన సైనికులుగా ముందుకు వచ్చి వాళ్ళ జన సమీకరణ ఒకసారి వేలెత్తి చూపితే ఆ సమస్య పైనే మొత్తం అంతా కూడా అరికట్టించిపోయే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా చెప్తున్నాం, బిడ్డల యొక్క భవిష్యత్తు కోసం పోరాటం చేస్తున్న కృష్ణమాదిగ గారు ఇలాంటి విషయాలపైన ఆయన ఖచ్చితంగా చర్య తీసుకుంటాడు. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఆ రోజు వాళ్ళ తల్లిదండ్రులను మీరు స్టేషన్ పరిధిలో లాక్ చేయలేదు. నెంబర్ 1 కోల్పోతుంది చేసి వాళ్ళు ఒకటే అంటున్నారు, మా బిడ్డలు నిజంగా తప్పే చేసింటే మేము బాధపడం, తప్పు చేసిన వాడు ఖచ్చితంగా శిక్ష అనుభవించాలనే తపన.